రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి దివ్యమైన దేవాలయంలో గత వైభవాల కంటే కూడా మహావైభవపేతంగా, వైభవానికే వైభవం అన్నట్లుగా కుంభాభిషేకం జరిగిన తర్వాత స్వర్ణగోపుర విమాన ఛాయలో మొదటి బ్రహ్మోత్సవం మూడవ రోజు మహావైభవంగా జరుగుతుంది. సంగీత, సాహిత్య, ధార్మిక, నృత్య కళాకు విధంగా మంత్ర, యంత్ర, తంత్ర విధి విధానంతో మహావైభవపేతంగా స్వాహాకార, స్వధాకార, సుధాకరమైన యజ్ఞ వైదుష్యంతో నిర్వహింపబడుతుంది. ఈ ఉత్సవంలో ఈరోజు మూడవ రోజు స్వామివారికి మత్స్యావతారాన్ని అలంకరింపజేసి పురపాట్లో సేవగావించి ఆస్థానం చేసి వేద పురాణ ఇతిహాస ప్రబంధ పారాయణాలన్నీ కూడా ప్రవచించడం జరిగింది. అనంతరం ఆలయంలోకి స్వామివారు వేంచేశారు. సాయంకాలం మళ్ళీ విష్ణు సహస్రనామంతో ప్రారంభమవుతుంది. సాయంకాలపు ఉత్సవాలు, సేవలు ఇవన్నీ కూడా మహావైభవపేతంగా నిర్వహింపబడుతూ ఉంటాయి. ఈ ఉత్సవాలన్నీ కూడా మా కార్యనిర్వహణాధికారి అయినటువంటి భాస్కర్రావు గారి యొక్క గొప్ప నేర్పు కూర్పుతో మహావైభవంగా నిర్వహింపబడుతూ ఉన్నాయి. దేవాదాయ శాఖ శ్రీధర్ గారు, తర్వాత మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీమాన్ రేవంత్ రెడ్డి గారి యొక్క ఆజ్ఞానుసారంగా భగవంతుడి యొక్క వైభవాలన్నీ కూడా ఏమాత్రము కూడా వన్నే వాసి తగ్గకుండా చేయండి అని చెప్పడం వలన మరి కాస్త బలం చేకూరి మహావైభవంగా ఈ ఉత్సవాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ సేవించండి, తరించండి.